హే గైస్, ఇదే HP H150 wireless TWS earbuds. So మనకి 599 బడ్జెట్లో విత్ ANC support అయితే వస్తుంది. మెయిన్గా దీని డిజైన్ బ్లూ కలర్ అయితే అద్దరిపోద్ది. మీ చేతిలో పట్టుకున్నప్పుడు చాలా చిన్నదిగా అనిపిస్తుంది. మీరు ఇంతకుముందు యూజ్ చేసిన ఇయర్బడ్స్తో పోలిస్తే చాలా స్మాల్గా అయితే ఉంటుంది. ఇంకా బిల్డ్ క్వాలిటీ విషయానికి వస్తే మాత్రం చాలా లైట్ వెయిట్ అని చెప్పొచ్చు. IPX5 rating అయితే వస్తుంది. అలాగే దీనికి మనకు ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ అయితే ఉంది. 10 మినిట్స్ ఛార్జ్ చేస్తే మీరు 100 మినిట్స్ వరకు అయితే వినొచ్చు. మీరు షోలో పెట్టుకున్నప్పుడు కూడా చాలా పర్ఫెక్ట్గా ఫిట్ అవుతాయి. ఈజీగా ఎక్కడికైనా క్యారీ చేసేయచ్చు. 300 mAh బ్యాటరీతో వస్తుంది. 7 అవర్స్ కంటిన్యూస్గా మీరు యూసేజ్ చేయొచ్చు సింగిల్ ఛార్జ్ చేసి. ఇందులో మనకు dual mics and 10 mm drivers అయితే ఉన్నాయి. సో కాల్ క్వాలిటీ కానీ ఆడియో క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. మీకు ఇందులో బేస్ అనేది చాలా బాగుంటుంది, ట్రేబుల్స్ అనేవి డీసెంట్. సో ఓవరాల్గా మీకు ఎక్కువ బడ్జెట్లో వచ్చే ఇయర్ బడ్స్తో పోలిస్తే 70% లౌడర్గా అయితే ఉంటుందన్నమాట. ఇందులో ANC అనేది పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. అలాంటి టచ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి. కాల్ క్వాలిటీ కూడా చాలా అయితే చాలా బాగుంది. దీనికి సంబంధించి ఫుల్ వీడియో అయితే చేస్తాను, కింద బాటంలో ఇస్తాను. లేదంటే మీరు ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నట్లయితే నా ప్రొఫైల్ బయోలో అయితే ఇస్తాను, అక్కడి నుంచి మీరు వీడియో ఓపెన్ చేసి చూసుకోవచ్చు. 599 బడ్జెట్లో ఎలా అనిపించింది కింద కామెంట్స్లో తెలియజేయండి.